హాయ్ అండి, హ్యాండ్స్ మోడల్ అయితే చూసారు కదా, బుట్ట హ్యాండ్స్ అంటారు, అలాగే పఫ్ హ్యాండ్స్ కూడా అంటారు. మనం ఇలా బెల్ట్ వేసుకొని కుట్టుకోవాలంటే చాలా ఈజీ, అలాగే చాలా బాగుంటాయి హ్యాండ్స్ అయితేని. ఎక్కడ కూడా లేస్ అది యూజ్ చేయకుండా ఓన్లీ క్లాత్ తోటి అయితే కుట్టాను. ఫస్ట్ అయితే లైనింగ్ కట్ చేసుకోవాలి, అప్పుడు మనం బ్లౌజ్లో క్లాత్ అయితే కట్ చేయాలి. ఫస్ట్ ఇలా నాలుగు మడతల మీద టూ హ్యాండ్స్కి అయితే ఫోల్డ్ చేసి వేసుకున్నాను. నేను ఈ హ్యాండ్స్ పొడవు అయితే లూజ్ పదిహేడు ఇంచులు తీసుకున్నాను. మనకి లూజ్ కుర్చీలు ఎక్కువ రావాలి కాబట్టి ఇలా తీసుకోవాలి. అలాగే హ్యాండ్స్ పొడవు అయితే సెవెన్ ఇంచి ఇలా తీసుకొని మార్క్ చేసుకున్నాక పైన మళ్ళీ రెండున్నర ఇంచి దగ్గర మార్క్ చేసుకోవాలి. అక్కడి నుంచి మళ్ళీ మనకి డౌన్లో సెవెన్ ఇంచి మార్క్ చేసుకున్నాక నుంచి కిందకి త్రీ ఇంచి అయితే మార్క్ చేసుకోవాలి. ఈ పైనుంచి హ్యాండ్స్కి లోతు తీసుకుంటూ ఆ మార్క్ చేసిన దగ్గరికి యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, మనం రెండున్నరకు మార్క్ చేసిన దగ్గర నుంచి దానికి యాడ్ చేసుకొని లోతు ఇలా కట్ చేసుకోవడమే. హ్యాండ్స్ అయితే ఇది కటింగ్ అయితే ఈజీయే. మనం కట్ చేసుకున్నాం కదా, శారీలో క్లాత్ కూడా ఇలా తీసుకొని దానిపైన మనకి డౌన్లో మళ్ళీ హాఫ్ ఇంచి పైన కూడా హాఫ్ ఇంచి ఉండేలా చూసుకోవాలి. కరెక్ట్గా తీసుకున్నట్టయితే మనకి కుట్టేటప్పుడు క్లాత్ తక్కువైపోతుంది. ఇలా లూజ్ చూసుకొని బ్లౌజ్ క్లాత్ అయితే కట్ చేసుకున్నాం కదా, బెల్ట్కి కూడా నేను శారీలో క్లాత్ అయితే తీసుకున్నాను. సేమ్ అయితే బ్లౌజ్లోది బాగోదు కాబట్టి ఇలా శారీలో క్లాత్ తీసుకొని వన్ అండ్ హాఫ్ మార్క్ చేసుకొని స్ట్రైట్గా కట్ చేసుకోవడమే. దాని లూజ్ అయితే మనకి ఎయిట్ ఇంచి అలా తీసుకుంటే సరిపోతుంది. అంటే మన హ్యాండ్స్ లూజ్ని పెట్టి కూడా తీసుకుంటే సరిపోతుంది. టూ హ్యాండ్స్కి కూడా ఇలా తీసుకున్నాం కదా. ఫస్ట్ అయితే బెల్ట్ కుట్టేస్తున్నాను. రెండు మడతల మీద ఫోల్డ్ చేసుకొని అది నీట్గా స్టిచ్ చేసుకోవాలి. అప్పుడు ఆ క్లాత్ని మనం తిరగేసుకుండేలా ఉంటే బెల్ట్ టైప్లో వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా రెండు మడతల మీద ఫోల్డ్ చేసి కుట్టుకున్నాక మనం ఏదైనా స్టిక్ పెట్టుకొని ఇలా తిరగేసుకున్నట్టయితే అది ఖర్చు లోపలికి వెళ్ళిపోయి కుట్టు మనకి క్లాత్ అయితే బయటికి నీట్గా వచ్చేస్తుంది. కుట్టు కనిపించకుండా లోపలికి ఇలా తిరగేసుకుంటమే. చూసారు కదా, బెల్ట్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు బ్లౌజ్ క్లాత్ని లైనింగ్ని జాయింట్ చేసుకోవాలి. ఇది కూడా జాయింట్ చేసుకున్నాక క్లాత్ తిరగేస్తాం కాబట్టి లైనింగ్ని first right side blouse cloth ఉండేలా చూసుకొని దానిపైన అయితే మనం లైనింగ్ ఇలా వేసుకొని జాయింట్ చేసుకోవాలి. క్లాత్ ఇప్పుడు కూడా ఇలా జాయింట్ చేసుకునేటప్పుడు రైట్ సైడ్ క్లాత్ తిరగేయాలనుకుంటే రైట్ సైడ్ ఉండేలా చూసుకోవాలి. ఇలా రెండు కూడా కలిపి కుట్టేస్తాం కదా. ఇప్పుడైతే ఇలా లోపలికి తిరగేసుకున్నందుకు దానిపైన కూడా కుట్టు వేసుకున్నట్టయితే ఇంకా స్టిక్గా ఉండి మనకు కుట్టు అయితే వీడకుండా ఉంటుంది. అది వేసుకున్నా వేసుకోకపోయినా అది మీ ఇష్టం. నేనైతే ఇలా కుట్టు అయితే వేస్తున్నాను. మీరు కూడా వేయాలనుకుంటే దానిపైన కుట్టు వేసుకుంటే కొంచెం కుట్టు వీడకుండా ఉంటుంది. కుట్టు అయితే ఇలా వేసుకున్నాం కదా, మళ్ళీ మనకి దానికి పైన ఇలా మళ్ళీ జాయింట్ చేసుకోవాలి లైనింగ్ని అలాగే బ్లౌజ్ క్లాత్ని కూడా. అప్పుడు మనకి నీట్గా కుర్చీలు పెట్టుకున్నంతకైతే అవుతుంది. ఫస్ట్ మనం ఇలా నీట్గా లైనింగ్ని అయితే జాయింట్ చేసుకోవాలి. లైనింగ్ బ్లౌజ్ ఎప్పుడు కూడా అది జరగకుండా మనకి నీట్గా జాయింట్ చేసుకున్నప్పుడే దాని లుక్ అయితే మనకి నీట్గా కనిపిస్తుంది. చూసారు కదా, హ్యాండ్స్కి ఇలా నీట్గా జాయింట్ చేసుకున్నాక ఎక్స్ట్రా ఏమైనా క్లాత్ ఉండేలా అయితే ఇలా కరెక్ట్గా కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ మనం కట్ చేసిన దగ్గరకు ఉంచి లైనింగ్ దగ్గరికి ఇలా ఎక్స్ట్రా క్లాత్ని అయితే నీట్గా కట్ చేసుకున్నాక మళ్ళీ మనం హ్యాండ్స్ లూజ్ అయితే ఫైవ్ ఇంచి చూసుకొని అక్కడి నుంచి మనం ఇలా కిందకి ఫోల్డ్ చేసుకుంటూ ఉండాలి. ఒకసారి టేప్తో మళ్ళీ మీకు డౌట్ వస్తే టేప్ తీసుకొని అక్కడ మార్క్ చేసుకున్నా సరే అంచనాగా అక్కడి నుంచి కుర్చీలు పెట్టుకున్నందుకు అయితే అవుతుంది. ఇలా ఫైవ్ ఇంచి వదిలేసి ఇలాగా ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేలాగా, హాఫ్ అయితే సరిపోతుంది, గ్యాప్ మధ్యలో ఉంచేలాగా ఇలా కుర్చీలు పెట్టుకుంటూ వచ్చేయాలి. మళ్ళీ లాస్ట్కి వచ్చినప్పుడు కూడా మళ్ళీ ఫైవ్ ఇంచి ఉండేలా చూసుకోవాలి. మనకి కుర్చీలన్నీ కూడా హాఫ్ ఇంచి లూజ్ వదిలేలాగే చూసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మనం కుర్చీలు పెట్టేశాక దానిపైన బెల్ట్ వేస్తాం కాబట్టి మనకి ఒకే లైన్లో ఉండేలాగా చూసుకోవాలి. మళ్ళీ కుర్చీలు ఒక దగ్గర ఎక్కువ తక్కువైనా డౌన్ అప్ వచ్చేస్తాయి కాబట్టి పైకి కిందకి బాగోదు నీట్గాన, మనకు ఒకేలా ఉండేలా చూసుకోవాలి. అలాగే చూసారు కదా, మళ్ళీ ఫైవ్ ఇంచి వదిలేసి ఇక్కడికైతే కుర్చీలు పెట్టేసాను కదా, ఇక్కడ అయిపోయింది. ఇప్పుడు మనం పైన బెల్ట్ అయితే స్టార్టింగ్ నుంచే యాడ్ చేసుకొని వచ్చేయాలి. మనం రెండు సైడ్లు కూడా కుట్టు వేసుకోవాలి, అప్పుడే బెల్ట్ మనకి అది దానికి అద్దినట్టు అయితే ఉంటుంది. చూసారు కదా, ఫస్ట్ కుట్టు వేసిన దగ్గర నుంచే దానిపైన అయితే వేస్తున్నాను. ఇక్కడ కుర్చీలు మనకు ఒకే సైజు హాఫ్ లూజ్ ఉండేలాగా దానిపైన ఇలా కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకున్నాక మళ్ళీ రెండో సైడ్ కూడా దానిపైన జాయింట్ చేసుకోవాలి. దానిపైన ఇలా కుట్టు వేసుకున్నట్టయితే బెల్ట్ జాయింట్ చేయడం అయితే అయిపోతుంది. ఇప్పుడు అయిపోయింది కదా, మనకి హ్యాండ్స్ అయితే ఇలా వస్తుంది కదా, సెంటర్లో చిన్న ఘాట్ అయితే పెట్టాలి. ఆల్రెడీ కటింగ్ చేసేటప్పుడు పెట్టుకుంటాం కాబట్టి ఆ ఘాట్ ఉంటుంది కదా, మనం భుజం కాంచి అక్కడికి సెంటర్లో ఇలా లూజ్ ఇంత లూజ్ వచ్చేలాగా చూసుకొని స్టార్టింగ్ నుంచి జాయింట్ చేసేటప్పుడే పైన మూడు ఇంచులు గ్యాప్ వచ్చేలా చూసుకొని కుర్చీలు అయితే పెట్టుకోవాలి. రెండు సైడ్లు కూడా ఒకే విధంగా three inch three inch gap ఉండేలాగా అక్కడి నుంచి మనం స్టార్ట్ చేసామంటే ఘాటు పెట్టింది కరెక్ట్గా భుజం దగ్గరికి అయితే రావాలి. కుర్చీలు రెండు సైడ్లు ఒకేలా రావాలంటే ఆ ఘాటు కరెక్ట్గా భుజం జాయింట్ చేసిన దగ్గరికి అయితే రావాలి. ఆ త్రీ ఇంచి అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఆ త్రీ ఇంచి కంచి ఫోల్డ్ చేసుకొని చూసారు కదా, ఆ ఘాట్ కరెక్ట్గా సెంటర్లోకి వచ్చింది కదా. మళ్ళీ ఇటు సైడ్ కూడా సేమ్ అలాగ వచ్చేలాగా కుట్టుకోవాలి. మీకు మళ్ళీ డౌట్ ఉంటే ఇటు సైడ్ కూడా ఒకసారి టేప్తో చూసుకొని త్రీ ఇంచి ఉందా లేదని అక్కడికి మార్క్ చేసుకొని అక్కడికి మనం ఇలా కుర్చీలు పెట్టుకున్నట్టయితే కరెక్ట్గా క్లాత్ మనం ఎంత తీసుకున్నామో అంత కరెక్ట్గా సరిపోతుంది. రెండు సైడ్లు కూడా ఒకేలా వచ్చేస్తాయి కుర్చీలు అయితేని. ఇలా చూసుకుంటేనే అక్కడికైతే అయిపోయాయి కదా, అక్కడి నుంచి నార్మల్గా జాయింట్ చేసుకోవడమే. మనకి క్లాత్ అయితే కరెక్ట్గా చూసారు కదా సరిపోయింది. ఈ విధంగా హ్యాండ్స్ అయితే కుట్టేసుకోవడమే.
చూసారు కదా, చాలా ఈజీ లుక్ అయితే చాలా బాగున్నాయి. మీరు ట్రై చేయండి హ్యాండ్స్ అయితేని. అలాగే ఇప్పుడు కుట్టు అయితే సైడ్ కుట్టు ఎలా వేసుకోవాలో చూడండి. హ్యాండ్స్ మనకి బ్లౌజ్ కట్ చేస్తాం కదా, ఆ బ్లౌజ్ తోటి హ్యాండ్స్ లూజ్ చూసుకొని అలాగే సైడ్లు కూడా ఇలా లూజ్ చూసుకొని కుట్టు అయితే వేసుకోవడమే. జాయింట్ చేసుకున్నట్టయితే మనకి బ్లౌజు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. మనకి డౌన్లో కూడా ఇలా నడుం దగ్గర లూజ్ చూసుకొని కుట్టు వేసుకున్నట్టయితేని చూసారు కదా, హ్యాండ్స్ అయితే రెడీ. మీకు నచ్చినట్టయితే కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే లైక్ చేయండి.